వదినా వదినా, ఏం చేస్తున్నావు?
ఏంటమ్మా?
ఇదేమో మా అమ్మ కట్టుకున్న చీర, ఇదేమో నేను కట్టుకున్న చీర. ఒకటి రెండు సార్లే కట్టినాము, మీ అమ్మ కట్టుకుంటుందేమో అని తీసుకొచ్చాను. ఇదేమో మీ అన్న వేసుకున్నాడు షర్టు. మీ తమ్ముడికి ఎలానో బట్టలు లేవు కదా, మీ తమ్ముడికి ఇస్తావేమో అని తీసుకొచ్చాను.
చూడండి వదిన, ఇదేమో అన్నయ్యనే వేసుకోమని చెప్పు. ఇలాంటి చీరలు మా అమ్మ కట్టదు. ఎందుకంటే మా అమ్మ కట్టాలి అంటే మినిమం ఉండాలి. మాకు లేకపోవచ్చు, ఉన్న దాంట్లో తృప్తిగా బతికే తత్వం మా అమ్మది. అర్థమైందా? ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయమాకు, ఇలా చేసే కాడికి ఇక్కడికి రామాకు.
మింగ మెతుకులు లేవు కానీ మీసాలకి సంపంగి నూనె కావాలన్నారంట మీలాంటోళ్ళు. పోనీలే పాపం అని ఇస్తుంటే ఏదో మాట్లాడుతున్నావు. ఇదే చీర మా పని మనిషికి ఇస్తే కళ్ళ కద్దుకొని తీసుకుంటుంది తెలుసా?
చూడొదినా, మీ పని మనిషికే ఇచ్చే, నేనేం వద్దనట్లేదు. మీ అమ్మగారిని నాన్నగారిని నేను చాలా బాగా చూసుకుంటున్నా. మీరు ఎప్పుడో పండక్కో పబ్బానికో వచ్చేవాళ్ళు వదిన. మీరు వచ్చినప్పుడల్లా ఇలా గొడవలు పెట్టమాకండి. నేను మీ అమ్మ నాన్ని చాలా బాగా చూసుకుంటున్నా. మా ఇంట్లో ఎలా అయితే గౌరవంగా ఉన్నానో ఇక్కడ కూడా అలానే ఉన్నాను. నేను జాబ్ చేస్తున్నా. కావాలంటే మా అమ్మ వాళ్ళకి నేను డబ్బులు ఇవ్వచ్చు. కానీ మా అమ్మ నాతో ఏమన్నదో తెలుసా? 25 ఏళ్ళు నిన్ను పెంచాము, ఈ రోజు నువ్వు ఒక ఇంటికి కోడలయ్యావు, అది నీ ఇల్లు, ఇది కాదమ్మా, నువ్వు మాకేం ఇవ్వకూడదు, నీ అత్తగారిని మామగారిని బాగా చూసుకో, నీ ఆడబిడ్డకు ఒక మంచి విలువనివ్వు, అంతేకాని నువ్వు మాకేం పెట్టొద్దు అన్నది. అలాంటిది మీరు ప్రతిసారి వచ్చినప్పుడల్లా నా తల్లిదండ్రుల్ని నా తమ్ముడిని కించపరుస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించుకోండి వదిన. నేనేం మాట్లాడలేకపోతున్నాను.
నేను మా ఇంట్లో చాలా గారభంగా పెరిగాను వదిన. మా అమ్మా నాన్నని నువ్వు ఇంత ప్రేమగా చూసుకుంటావని నాకు తెలియదు. నేను ఇంకెప్పుడు నీతో ఇలా ప్రవర్తించను వదిన, క్షమించండి.
అవన్నీ నాకు తెలుసు కాబట్టే మీతో నేను కటువుగా ప్రవర్తించలేకపోతున్నాను వదిన. మీరు ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించకండి. కాబట్టి మనం ఇద్దరం ఒక్క చెల్లెల్లా ఉన్నాం, వదిన మరదల్లా కాదు, సరేనా?
ఓకే వదిన.